అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే సిటీకి దగ్గరలో మేముండి రెంట్స్కి ఇచ్చుకోవాలి, అది కూడా లో బడ్జెట్లో అనమాట. ఇది ముప్పై నాలుగు లక్షల యాభై వేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారనమాట. సో ఈ ప్రాపర్టీ మొత్తంగా నూట నలభై రెండు గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న కమర్షియల్ ప్రాపర్టీ అనమాట అండి. ఇది రెంట్స్కి ఇచ్చుకుంటే ఈజీగా ఇరవై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందండి. కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఇది మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ఇరవై ఎనిమిది, లోతు నలభై ఆరు అండి. ఇది మొత్తంగా నూట నలభై మూడు గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. ఫ్రంట్ అనేది కమర్షియల్ ప్రాపర్టీ అండి. రెండు షాపులు రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా ఒక్కొక్క షాప్కి ఐదు వేలు చొప్పున రెంట్ అనేది వచ్చింది. రెండు కలిపితే పదివేలు దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. సో బ్యాక్ సైడ్ రెసిడెన్షియల్ పర్పస్గా హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అది రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా ఆరు వేల నుంచి ఏడు వేల దాకా వస్తాయి. సుమారుగా ఈ ప్రాపర్టీ మొత్తానికి పదిహేడు వేల దాకా రెంట్స్ వస్తాయండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉందన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే కనుక గ్రౌండ్ బోర్ కూడా ఉందన్నమాట అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై నాలుగు లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అనమాట అండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక సిమెంట్ ట్రాక్స్ అనేవి కూడా చేయించున్నాయండి ఈ హౌస్ అని ఈ హౌస్లో. సో సి పైన పిఓపి సీలింగ్ ఇవన్నీ కూడా చేసుకుంటే కనుక హౌస్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది, లుకింగ్ పరంగా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది ఇప్పుడు మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో, అలాగే విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో, పోరంకి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉయ్యూరు విలేజ్లో అయితే ఇది ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. ఉయ్యూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా వన్ కిలోమీటర్ లోపలికైతే ఉంటుందన్నమాట అండి. సో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.